హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి February 10, 2026. ఇవాళ మంగళవారం. బయట నుంచి 72,000 బస్తాలు వచ్చినాయండి. ఏసీ శాంపిల్స్ ఉంటాయి, ఏసీ కూడా ఉంటాయి, కొత్తవి ఉంటాయి, రెండు ఉంటాయండి. కాబట్టి అన్నీ ఏందనేది వివరంగా చెప్పడానికి తెలియట్లేదండి. ఏసీ శాంపిల్స్ కూడా పెట్టారండి, ఒక 60,000 పెట్టి ఉంటారు. మార్కెట్ నేను ఎప్పుడులాగే ఎప్పుడూ చెబుతుంటానండి. ఈరోజు ఏం జరిగిందనేది చూడండి. మార్కెట్ స్లోగా ఉంది, నిన్నటికి ఇవాళకి స్లోగానే ఉంది. కొన్ని రకాలు స్టడీగానే ఉంది. పాత వీడియోలు చూసే అడుగుతున్నారండి. మళ్ళీ వాళ్ళు కూడా పాత వీడియోలు ఆరుమూరు 18,500, 19,000 చెప్పారు. ఇవాళ లేదు మార్కెట్ అంటే. అవునండి, ఇవాళ స్లోగా ఉంది. నిన్న ఏం చేయమంటారు? అందుకని ఇవాళ మార్కెట్ ఏందనేది చూడమంటున్నాను. చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ నిన్నటి రేట్లే జరుగుతున్నాయి కాబట్టి మూమెంట్ అందరూ లేరు, అదే రేట్లు జరుగుతున్నాయి. కాకపోతే ఎక్కడన్నా ఒక లాటు 27,500 చెబుతున్నారంటే అది కరెక్టా కాదనేది కనుక్కొని చెబుతానండి. 27,000 అయితే పక్కండి దేవనూరు డీలక్స్. 22,000 నుంచి 24,000 దాకా చల్లదనాలు జరుగుతున్నాయండి. పండుదలు, ఈ బాగా చల్లదనాలు, ఈ పిక్కలు 22,000 నుంచి 24,000 దాకా. ఏదైనా కానీ బెస్ట్ 26,000, 26,500, 27,000 రన్నింగ్ ఉందండి. అదే రేట్ జరుగుతుంది. ఇక 1081 వచ్చేసి ప్యూర్ థమ్స్అప్ కలర్ ఉంటేనే 25,000 అండి. లేదంటే 22,000 నుంచి 24,000 దాకా లైట్ కలర్లు అవుతున్నాయి, అంత చల్లదనాలు అవుతున్నాయి, అంతమించి అవట్ల 1081. నంబర్ 5 గురించి మాట్లాడుకుంటే నంబర్ 5 బాగా స్లో అనిపించిందండి నాకు. కొనేవాళ్ళు కనపడలేదండి పెద్దగా. టాపు నాకు తెలిసి 24,000 ఉండిద్దండి ఎక్కడైనా టాప్ ఉంటే. బెస్ట్లు 22,000 నుంచి 23,000 ఎక్కువ జరుగుతున్నాయండి నంబర్ 5లో. కాబట్టి సేల్ అవ్వలేదు చాలా చోట్ల, మూమెంట్ స్లోగా ఉందండి నంబర్ 5. ఇంకా 273 కుబేరా, 273 అయితే కనబడ్డాయండి 23,000. సైజ్ తక్కువ ఉన్నాయి కాబట్టి నిన్న 25,000 చూశాను, ఇవాళ అంత సైజు కాదు, 23,000 దాకా చూశాను. ఆ రేటుకి ఇవ్వనన్నారు షాప్ వాళ్ళు, కానీ బాగానే ఉంది, కలర్ పరంగా బాగుంది. ఇంకా 341 వచ్చేసి మీడియాలు 23,000 అండి. చల్లదనాలు బెస్ట్ ఉంటే 23,000 నుంచి 24,000 అండి. ఏదైనా 22,000 నుంచి ఉన్నాయండి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. పిక్కలు ఉన్నాయి, మళ్ళీ అక్కడక్కడ పిక్కలు కనబడ్డాయి, అంటే వాళ్ళకి దిగుబడి లేక 20,000 పడ్డాయండి. 341 పిక్కలు దిగుబడి లేక అట్లా వచ్చాయి, అంటే తోట అంత సహకరించలేదు, అందువల్ల పిక్కలు వచ్చినాయండి. ఇంకా టాప్ వచ్చేసి 24,000, 24,500, 25,000 టాప్ అండి 341. ఇవాళ ఏసీ 341 చూశానండి, 22,000 నుంచి 23,000 బెస్ట్లు బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి బెస్ట్లు 341 బాగున్నాయండి, చూడ్డానికి అయితే బాగానే ఉన్నాయి, మంచి రకాలే ఏసీ.
ఇంకా దాని తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి నిన్నటి రేట్లే జరుగుతున్నాయి. చల్లదనాలు పళ్ళు 20,000 నుంచి 22,000 అండి, పెద్దగా తక్కువ మార్కెట్లో, బాగా తక్కువ. ఇక బెస్ట్ వచ్చేసి 24,000, డీలక్స్ 25,000 అండి. 5531 steady market. 355 Byadgi కూడా అంతేనండి, స్టడీ మార్కెట్. 355 బ్యాడిగి వచ్చేసి ఇవాళ ఏసీ చూశానండి, 23,000 అడిగారు. బెస్ట్ బాగుంది, సైజ్ తక్కువ, అంతమించి రాలేదంట. ఇంకా కొత్త వచ్చేసి చల్లదనాలు 23,000 నుంచి 24,000 దాకా, బెస్ట్ డీలక్స్ 24,000 నుంచి 25,000 అండి. అంతమించి చూడలేదండి, 25,000 టాప్ 355 బ్యాడిగి. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే మార్కెట్ బాగా స్లో అండి. ఏసీ అయితే మరీ 16,000, 16,500, 17,000 అడిగారండి ఏసీ ఆర్మూర్లు, అంతమించి అడగలేము, అలా బాగా స్లోగా ఉంది. ఇంకా కొత్త ఆర్మూర్ వచ్చేసి చల్లదనాలు 16,000, 16,500, ఆరుదలు ఉంటే మీడియం బెస్ట్ 17,000, బెస్ట్ 17,500 ఎక్కువ జరుగుతుందండి బెస్ట్. ఎక్కడన్నా డీలక్స్ ఉంటే 18,000 టాప్ అండి, అంతమించి అవాల మార్కెట్ బాగా స్లోగా ఉంది ఆర్మూర్. షార్క్ వన్లు కూడా స్లోగానే ఉన్నాయి. చల్లదనాలు వచ్చేసి 16,000, 16,500 అడిగారు. ఆరుదలు ఉంటే 17,000, డీలక్స్ 17,500 అండి టాప్ షార్క్ వన్. అది కూడా స్లోగానే ఉంది మూమెంట్. ఇంకా రోమి 26 ఏసీ అయినా కొత్త అయినా నిన్న కొన్నారు 18,000కి క్యాన్సిల్ అయినాయి అంటండి. ఇవాళ ఏదైనా కానీ 17,000, 17,500 అడుగుతున్నారు కొత్త అయినా ఏసీ అయినా రోమి 26లు, అంత మించి అడగట్ల. మార్కెట్ స్లోగానే ఉంది, అది కూడా మూమెంట్లు స్లోగా ఉన్నాయి, మార్కెట్ స్లో పడ్డాయి. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్లు కొత్త ఏసీ రెండు చూశానండి. కొత్త వచ్చేసి 19,000, 19,500 దాకా చూశాను. ఏసీ వచ్చేసి బెస్ట్ 18,000, 18,500, డీలక్స్ 19,000 చూశానండి. ఏదైనా క్లాసిక్ బాగానే ఉంది, 19,500 కూడా వేశారు, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఇంకా 2043 కొత్త నాకైతే లేదండి, ఐడియా లేదు, అసలు లేవు మార్కెట్లో, నేనైతే చూడాల. ఏసీ కూడా బాగా తక్కువ ఉన్నాయండి, ఒక రకంగా లేవండి క్వాలిటీలు. 18,000 నుంచి 22,000, 23,000 దాకా మీడియాలు కొద్దిగా తెలపారు ఉంటాయి, సేల్స్ అవ్వట్లా. ఇంకా బెస్ట్ ఉన్నాయి 25,000, 27,000, 28,000 దాకా కొద్దిగా ఏదైనా అరకొర సేల్స్ అవుతున్నాయి. డీలక్స్ 33,000 దాకా చూశానండి, ఒక్కలాటే చూశాను 33,000. ఇంకా అది కూడా 68 బస్తాలకి 30 బస్తాలే కావాలని తీసుకున్నారంట. టాప్ 2043 టాప్ క్వాలిటీ 33,000, అది కూడా 68 లాటికి 30,000 కావాలని తీసుకున్నారు. అంత స్పీడ్గా ఇక్కడ ఏం లేదు, కర్ణాటకలో అంత స్పీడ్ ఇక్కడ లేదు. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం ఏసీ వచ్చేసి 18,000 నుంచి మీడియం బెస్ట్లు అండి 19,000 దాకా వేశారు. బెస్ట్ వచ్చేసి 20,000 వేశారు, డీలక్స్ కనపడలా. కొత్త వచ్చేసి కూడా బెస్ట్ 20,000, డీలక్స్ 21,000 వేశారండి, స్లోగానే ఉంది మార్కెట్. ఇక 334 ఏసీ స్లోగానే ఉందండి, మళ్ళీ చెబుతున్నాను, స్లోగానే ఉంది మార్కెట్.
మీడియాలు 16,000 నుంచి 18,000 లోపు జరుగుతుంటే మీడియం బెస్ట్లు 18,000 19,000 మధ్యలోనే జరుగుతున్నాయి, స్లోగానే ఉంది. బెస్ట్లు వచ్చేసి ఎక్కువ శాతం 20,000 21,000 మధ్యలో జరుగుతున్నాయి. వాటిలో గద్వాల ఏరియాయే ఎక్కువ కనబడుతున్నాయి. కొత్తవి కూడా అంతే జరుగుతున్నాయి. బెస్ట్ 20,000 నుంచి 21,000 కొద్ది లైట్ చల్లదనం ఉన్నాయి ఇక్కడ వేశారు. బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే 22,000 వేశారండి 334. సూపర్ 10 వచ్చేసి ఎక్కడన్నా కౌంటర్ సేల్కి చిల్లర రోళ్ళు వేసుకుంటున్నారండి. 22,000 22,500. టాప్ హై క్వాలిటీ 23,000 వేసుకుంటున్నారు. చిల్లర రోళ్ళు కొనుక్కుంటున్నారండి, అది చెప్పేది కాదు. ఇక ఏసీ తేజ గురించి మాట్లాడుకుంటే ఏసీ తేజ కూడా స్లోగానే ఉందండి. మీడియాలు 14,000 నుంచి 15,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 16,000 16,500 మ్యాక్సిమం ఇదే రేటు జరిగిందండి మీడియం బెస్ట్లో. ఇక బెస్ట్ వచ్చేసి 17,000, డీలక్స్ 17,500. ఎక్కడన్నా సూపర్ డీలక్స్ ఉంటే ఏసీ తేజ 18,000 అండి టాప్. ఇక 18,000 అంటే ఇంకా టాప్ క్వాలిటీ, ఇక అంతమించి లేదండి. ఇంకా దాని తర్వాత కొత్త తేజాలు చల్లదనాలు వచ్చేసి సైజులు ఉండవండి. 16,500 అడుగుతున్నారు. సైజు కావాలంటే 17,000. లైట్ చల్లదనం డీసీ కావాలనుకుంటే 17,500 వేశారు. సూపర్ డీలక్సే కానీ లైట్ చల్లదనం 17,500 వేశారు. రన్నింగ్ మార్కెట్ చెబుతాను చూడండి, 18,000 18,200. హై క్వాలిటీ 18,500 ఇవాళ మార్కెట్. మూమెంట్ స్లోగానే ఉంది, అందరూ లేరు, కొంటున్నారు. సారీ, అందరూ ఉన్నారండి కానీ మూమెంట్ స్లోగానే ఉంది. అందరూ ఈ రేట్లే కొంటున్నారు, అందరూ ఉన్నా కూడా ఈ రేట్లే కొంటున్నారు. 18,500 టాపే కొంటున్నారు, ఇంక అంత మించి కొనట్లే. తాలు విషయానికి వస్తే ఇవాళ తేతాలు కూడా స్లోగానే ఉంది. ఏసీ తేతాలు 11,000 11,500 అడిగారండి, అంత మించి అడగల. కొత్త వచ్చేసి చల్లదనాలు 11,500 నుంచి 12,000. ఆరుదలు ఉంటే మ్యాక్సిమం 13,000 జరుగుతుంది. ఎక్కడన్నా కలగలుపులు ఉంటే 13,500. ఆరు మూడు తాలు వచ్చేసి 11,000 నుంచి 12,000 జరిగింది. కొత్త అయినా ఏసీ అయినా 11,000 ఏసీ, కొత్త వచ్చేసి 11,000 నుంచి 12,000. సీడ్ తాలు వచ్చేసి రంగులుంటే ఓ మాదిరిగా 11,000 నుంచి 13,000 అండి. కలగలుపుల తాలు మాత్రం మంచి రేటు ఉంది. ఒక 341కి 5531 సింజెంటా బ్యాడిగి డీడీలు మంచి రేట్లు ఉన్నాయండి. 15,000 నుంచి 16,000 టాప్ అండి. నేను ఈరోజు ఏం జరిగిందనే చెబుతున్నాను చూడండి. ఈరోజు మార్కెట్ పాత వీడియోలు చూసి అడగబాకండి. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.